శ్రీరామ్, జై RPF, జై కృష్ణదేవరాయ. ఈరోజు ఆంధ్రప్రదేశ్ సీఎం శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే నిర్ణయం తీసుకున్నారో ముంతాజ్ హోటల్ యొక్క రద్దు మేము స్వాగతిస్తూ, ఈ తిరుపతి పరిసరాల్లో వచ్చేసి మళ్ళీ వాళ్ళకి ఎటువంటి అనుమతులు ఇవ్వద్దండి. కొద్దిగా తిరుపతికి ఈ ఆధ్యాత్మిక కేంద్రానికి దూరంగా వాళ్ళకు ఏదైనా భూమి కేటాయించినట్లయితే మాకు ఎటువంటి అభ్యంతరం లేదు. దీనికి తోడు వచ్చేసి తిరుపతిలో వచ్చేసి లూలు మాల్ అనేటువంటి ఒక మల్టీప్లెక్స్, బహుళ అంతస్తుల వ్యాపార సముదాయం, సినిమాప్లెక్స్ వీటన్నిటికి కూడా అనుమతులు ఇవ్వడం జరుగుతుందని చెప్పేసి మా దృష్టికి వచ్చింది. దీనికి కూడా యావత్ హిందూ సమాజం, ఆ వెంకటేశ్వర స్వామి యొక్క భక్తులైనటువంటి మేము తిరుపతి యొక్క ఆధ్యాత్మికతకు ఎటువంటి భంగం కలగనీయకుండా మా ప్రాణాలు సైతం పణంగా పెట్టి పోరాడతామని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఈ యొక్క విజయం ఈరోజు ఈ ముంతాజ్ హోటల్ అనేటువంటి ఈ యొక్క హోటల్ను, 7 స్టార్ హోటల్ను రద్దు చేయడం అనేది సామాన్యమైనటువంటి విషయం కాదు. ఈ యొక్క విజయం యావత్తు మంది RPF కార్యకర్తలు, యావత్తు మంది హిందువులందరిది కూడా ఈ యొక్క విజయం. ఇది ఏ ఒక్కరిదో కాదు. దీంట్లో విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు ఉన్నారు, సంఘ్ పరివారం ఉంది, GHHF ఉంది, ధర్మక్షేత్రం ఉంది, తదితర హిందూ సంఘాలన్నీ కలిసి ఒక 6 నెలలుగా పోరాటం చేస్తే, నిరంతరాయంగా కలెక్టర్లకు వినతి పత్రాలు సమర్పిస్తే, తుడా చైర్మన్ దగ్గరికి పోతే, దాని తర్వాత మున్సిపల్ కమిషన్ వచ్చేసి నిరసన తెలిపి ధర్నాలు చేసి, ర్యాలీలు చేసి, దీక్షలు చేస్తే అప్పుడు ఈ యొక్క ముంతాజ్ హోటల్ అనేది రద్దు జరిగింది. ఇది హిందూ సమాజం యొక్క చాలా పెద్ద విజయం. ఇలాంటి విజయం అనేది నా భూతో నా భవిష్యత్. కాబట్టి యావత్తు మంది హిందువులందరికీ నేను చెప్పేది ఏంటంటే, అంటే ఇదే విధమైనటువంటి ఐక్యతతో, ఇదే విధమైనటువంటి కార్యనిరత దీక్షతో, ఇదే విధమైనటువంటి పట్టుదలతో మనమంతా పోరాటం చేసినట్లయితే ఖచ్చితంగా మన హిందువులకు సంబంధించినటువంటి దేవాలయాలు కావచ్చు, కోటలు కావచ్చు, దాని తర్వాత మనకు సంబంధించినటువంటి సంస్కృతి సంప్రదాయాలను ఖచ్చితంగా మనం పరిరక్షించుకోగలుగుతామని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ రండి చూపిస్తాను హోటల్ అనేది ఎంతవరకు వచ్చేసి జరిగిందో ఆ నిర్మాణాలు అవన్నీ ఒకసారి చూద్దాం రండి. సో చూస్తున్నారు కదా, ఈ యొక్క హోటలు, విల్లాలు ఎంతవరకు నిర్మాణం జరిగిందా, ఇవన్నీ ఇప్పుడు ఆగిపోవడం జరిగింది.